సేవ చేయాలని ఎప్పుడు అనుకునేదాన్ని కాదు. ప్రభు నాకు ఒక రోజున దేవుడు దర్శనం ఇచ్చారు. ఆ దర్శనం ఏంటి అంటే, మొఖాల దగ్గర నుంచి కిందకి మరి పాదం వరకు కూడా ఉబ్బిపోయి చాలా భయంకరంగా అయిపోయి, మరి కాలంతా కూడా చూడండి, మరి ఒక వంకాయ పొయ్యిలో పెడితే ఎలా ఉంటుంది అలా మెత్తగా అయిపోయి పాదం అంతా ఉబ్బిపోయిందండి. వైద్యంగా పాదం చాలా బాగా ఉబ్బిపోయింది. అందులో రెండు వ్రేళ్ల మధ్య ఒక తెల్లటి కాగితం మెరిసిపోతా అందులో రాసి ఉంచినటువంటి విషయం ఒక స్వరం వినపడుతుందమ్మా, అందులో కాగితం ఉంది చదువు అని చెప్పి. ఆ చదివితే దైవ సన్నిధి నువ్వు నా పని చేయి అని రాయబడి ఉంది. చాలా ఆశ్చర్యం వేసింది. వెంటనే మెలకు వచ్చింది. ఒక రోజున ఇచ్చినటువంటి ఆ కళ చాలా ఆశ్చర్యకరమైనటువంటి రీతిలో 6 మాసాలకి ఆ కళ నిజమైందండి. ఎందుకంటే నిజంగా కాలు కుడికాలు ముఖాల దగ్గర నుంచి పాదం అంతా ఉబ్బిపోయి వంకాయ పొయ్యిలో పెట్టి తీస్తే ఎలా ఉంటుంది అలాగ అయిపోయి చాలా బీభత్సంగా మరి ఎర్రగా అయిపోయి నడవలేని స్థితి. మంచం మీద ఉండేదాన్ని, కూర్చుని ఉండేదాన్ని, బల్ల మీద పెట్టుకుని ఉండేదాన్ని, కాలు చాలా భయంకరంగా ఉండేది. కానీ ఈ 6 మాసాల తర్వాత ఈ కాలు ఎప్పుడైతే ఇలా వచ్చేసిందో చాలా బాధపడుతూ ఒక రాత్రి చాలా ఏడుస్తా ప్రార్థన చేసుకున్నాను, ప్రభువా నాకు వచ్చిన కళ ఇలా జరిగింది. ఇంకా రోజు రోజుకి కాలు మార్పు వచ్చేసింది. అలాంటి స్థితిలో ఒకరోజు నా భారతీదేవి గారు, డాక్టర్ భారతీదేవి గారి హాస్పిటల్కి మరి పాస్టర్ గారు నా భర్త తీసుకెళ్ళినప్పుడు ఆవిడ చూసి టెస్టులు చేసి ఆవిడ అన్నారు, ఇది భయంకరమైనటువంటి వ్యాధి మీకు వచ్చింది, మరి ఇలాంటి వ్యాధి చాలా కష్టం, మాకు వల్ల కాదు ఇది అని చెప్పి ఒక 70-80 సంవత్సరాలు ఒక ముసలమ్మకు వస్తుంది, అలాంటిది మీకు వచ్చిందని చెప్పి ఆవిడ చెప్పారు. పిల్లరా ఆవిడ ఒకే మాట అన్నారు, ఇంకా నా వల్ల కాదు ఈ కాలు విషయంలో, మీకు రాయలు వెళ్ళు రాస్తాను, అక్కడికి వెళ్ళండి అని చెప్పి రాస్తానని చెప్పి ఆవిడ రాసిచ్చారు. నేను ఒక్కటే ఇంకా చాలా దుఃఖం ఆగట్లేదు. మరి ఆ భారతీదేవి గారి హాస్పిటల్ దగ్గర నేను ఏడ్చేసి ఇంకా చాలా దుఃఖం, ప్రభువా నన్ను క్షమించు, నాకు ఆరోగ్యం, నా కాలుని స్వస్థపరచు, ఈ యవన కాలంలో ఈ కాలు తీయించుకుని దేకి కంటే నీ పరిచర్య చేయటం మంచిది కదా, నేను ఏ తప్పు చేయట్లేదు కదయ్యా, నన్ను క్షమించి నీ సేవ కోసం నీ పని కోసం నా జీవిత కాలమంతా నీ కోసమే బ్రతుకుతాను ప్రభువా, ఈ కాలేంటి నడవలేని స్థితి అని చెప్పి ఏడ్చి ఏడ్చి ముఖము మరి ముఖమంతా వాసిపోయి ఎర్రగా అయిపోయేలాగా ఇంకా అసలు దుఃఖం ఎవరు పట్టుకుని ఆగట్లేదండి. అలాంటి పరిస్థితి జరిగింది. ఈ లోపల మా పాస్టర్ గారు వచ్చి ఎందుకు అంత బాధపడుతున్నాం, కన్నీళ్ళు కారి చేడుస్తుంటే నేను వెంటనే చెప్పాను, ఏమండి నా జీవితాంతం నేను యేసుప్రభు పనే చేస్తాను, సేవ చేస్తాను, నన్ను బ్రతికిస్తే చాలు, నా కాలు స్వస్థపరిస్తే చాలు, ఇంకా నేనేమీ ఆశించట్లేదు, దేవుడు నన్ను బాగు చేస్తాడు అని చెప్పి గట్టిగా నేను ఆయన కోసం తీర్మానం చేసుకున్నానని చెప్పి వెంటనే నేను ఆయనకి మాట ఇచ్చినప్పుడు పాస్టర్ గారు అన్నారు, ఆయన కూడా నా భర్త కూడా, సరే సుగుణ ఏం బాధపడకు, నీ తీర్మానమే నా తీర్మానం, సరే మన ఇద్దరు ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి ఇద్దరు ఇంటికి వచ్చేసిన తర్వాత ప్రార్థన గది ఉందండి. అందులో పడి ఇంకా ఏడ్చి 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 చాలా ఇంకా దుఃఖం ఆగట్లేదండి. అంతగా మరి ఏడ్చి ప్రార్థన చేస్తున్నాను, ప్రభువా యవన కాలములో మరి నిజంగా చాలా ఈ చిన్న వయసులో ఈ బాధ వచ్చింది, నాకు ఈ శ్రమ వచ్చింది, నువ్వే నన్ను స్వస్థపరచు, నా జీవితాంతకాలం నీ సేవ చేస్తాను, నీ పని చేస్తాను, ఎవరేమనుకున్నా పర్వాలేదని చెప్పి నేను చాలా మరి దేవుడికి తీర్మానం చేసుకుని దేవుని వైపు తిరిగానండి. నేను దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాంటి పరిస్థితుల్లో ప్రియులారా, ప్రభువు ఆ రాత్రి దేవుడు నాకు దర్శనం ఇచ్చారు. అదేంటంటే 2వ దినవృత్తాంతాలు 29:11 వచనము ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. అందులో మరి చాలా చక్కని మాట రాయబడింది, నా కుమారులారా, నా పరిచర్య చేయడానికి నేను మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాను కనుక మీరు అశ్రద్ధ చేయవద్దని దేవుని వాక్యంలో మరి రాయబడింది. పిల్లరా, అశ్రద్ధ చేయకండి అని రాయబడింది. చాలా భయపడ్డాను, చాలా దుఃఖపడి ఏడ్చి నేను వెంటనే తీర్మానం చేసుకున్నాను. మరి ఎప్పుడైతే తీర్మానం చేసుకుని దేవుని మాట విన్నానో, దేవుడి మాటకి నేను జవాబిచ్చానో, దేవుని మాట నేను లోబడ్డాను, ఆయనకి తీర్మానం చేసుకున్నాను. ఇంకా వెంటనే నిజంగా ఆ రాత్రి ప్రభు ఆ వాక్యం చదవటం, మరి ఆ రాత్రి దేవుడు నన్ను ఉదయకాలానికి దేవుడు నన్ను స్వస్థపరిచాడండి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఉదయకాలానికే దేవుడు నన్ను బాగు చేశాడు. చూడండి, ఈ కాలు ఎలా ఉందో ఆ పక్క కాలు కూడా మరి చాలా అద్భుతమైనటువంటి రీతిలో రెండో కాలు మరి ఎలా ఉందో అలాగే ఈ కాలు కూడా బాగుపడిపోయిందండి. నిజంగా ఆ వాపు, ఎరుపు, ఆ యొక్క శరీర బలహీనత అంతా పోయింది. నిజంగా ఆశ్చర్యం కలిగింది. దేవుడు కాలు స్వస్థపరిచాడు. సేవకు తీర్మానం చేసుకున్నాను. అల్లారి సేవ పని ప్రారంభించాలి. చాలా భయపడిపోతా ఉన్నాను నేను. భయపడిపోతూ ఉంటే ఆ రోజున పిల్లల ఆదివారం పరిశుద్ధ దినం, ఆడపడుచు భర్త వాళ్ళ పిల్లలు మా పిల్లలు అందరూ కలిసి ఎందుకు భయపడుతున్నాం, ఎందుకు మరి ఈ విషయంలో అని చెప్పి వాళ్ళు ప్రోత్సహించి వాళ్ళు కూడా మరి నిజంగా ఆ రోజున మేము సేవ ప్రారంభించామండి.